ఇదంతా ఎందుకు ఇలా మారిపోయింది? చరిత్ర ఏంటో వాస్తవం ఏంటో ముందు క్రైస్తవుడు చెప్పాలి. మనమేమో నోరు మూసుకున్నాం. మనమేం చెప్తున్నాం ఈరోజు? మన బోధలు ఎలా ఉన్నాయి? ఏం చెప్తున్నామండి? బోధకులకు దేవుడు మాట చెప్పాడండి, ముగించేస్తాను. కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1వ వచనం నుంచి, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతకండి అన్నాడు. క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే అన్నాడు. మనం లేపబడ్డం ఏంటండి? యేసుక్రీస్తు అంటే మరణంలో నుండి లేచాడు. మనం ఎప్పుడు లేచాం మరణంలో నుంచి? మనం చచ్చిపోయిన తర్వాత కదా లేపుతాడు. మరి ఇప్పుడే అంటున్నాడండి మీరు లేపబడిన వారైతే. అవునండి, మనం లేపబడ్డాం. మీలో ఎవరు బాప్తిజమం తీసుకున్నారో వాళ్ళంతా క్రీస్తుతో లేపబడ్డారు. బాప్తిజమం తీసుకోకముందు మనం అంతా సమాధిలోనే ఉన్నామండి, చచ్చిపోయే ఉన్నాం. మీ అపరాధముల చేత పాపముల చేత మీరు చచ్చిన వారై ఉండగా క్రీస్తుతో కూడా దేవుడు మిమ్మల్ని బ్రతికించెను అన్నాడండి. ఎఫెసీ 2:1-2 ఉంటుందన్నమాట. ఇప్పుడు దేవుడేం అడుగుతున్నాడంటే, కొలసి పత్రికలో దేవుడేమంటున్నాడంటే, మీరు నిజంగా క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే ఏం వెతకాలన్నాడు? పైనున్న వాటిని. పైనున్న వాటిని వెతకాల. గ్రహాలు నక్షత్రాలు వెతకాల? భూమి మీద ఉన్న మనం పైనున్న వాటిని ఎలాగండి వెతుకుతాం? గ్రహాలు నక్షత్రాలు వెతకాల? లేదండి. పైనున్నదేదో తెలుసా? యాకోబు పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం చూడండి. ఈ జ్ఞానము, భూ సంబంధమైన జ్ఞానం గురించి మాట్లాడుతూ, ఈ జ్ఞానము పైనుండి వచ్చినది కాదు అన్నాడు. అంటే పైనుండి వచ్చే జ్ఞానం ఒకటి ఉందా? అది 17వ వచనంలో చెప్తున్నాడు చూడండి. అయితే పైనుండి వచ్చినది, పైనుండి వచ్చు జ్ఞానము అన్నాడు. పైనుండి వచ్చు జ్ఞానము అంటే పైనున్నది ఏదన్నమాట? దేవుని జ్ఞానం. కొలసి పత్రిక 3వ అధ్యాయం 1వ వచనంలో మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే వేటిని వెతకమంటున్నాడు? పైనున్న వాటిని. తర్వాత ఏమన్నాడు చూడండి అమ్మ, మరలా కొలసి పత్రిక 3:2 వచనంలో ఏమన్నాడు చూడండి. పైనున్న వాటినే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకోకండి. ఈరోజు ఎంతమంది అండి బాప్తిస్మం తీసుకున్నారు అంటే మీరు క్రీస్తుతో కూడా లేపబడ్డారా? లేపబడితే మీరు ఏం చేయాలో తెలుసా? దేవుని జ్ఞానమును వెతకాలి. సామెతల గ్రంథం 15వ అధ్యాయము 14వ వచనం, బుద్ధిమంతుని మనస్సు జ్ఞానమును వెతుకును, జ్ఞానమును వెతుకును. నువ్వు వెతకవలసింది భూమి మీద నుంచి పైనుండి వచ్చు జ్ఞానమే తప్ప ఈ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకోకండి.